మేము చేసుకుంటున్నాం, మా భూములు మాకు కబ్జా చేసుకుంటారు, మాది గుంజుకొని. మాది మాకు కావాలి, మాది మాకు కావాలని ఎదురైన ఆఫీసులలో తిరిగితే మమ్మల్ని బెదిరించి వాళ్ళు చేసుకుంటారు, బంద్ పెట్టి బంద్ పెట్టి మళ్ళీ చేసుకుంటారు.
మేము ఇది ఎన్నడు సుందో ఉపాసం ఉప్పిడి పోయి కొట్టుకున్నారు, కొట్టిండ్లు. పొద్దుగాల పోతే పొద్దుకి వచ్చిండు.
మాకేమో కాకుండా చేస్తారు.
బోర్డు పెడతాం.
చేసుకున్న వాళ్ళ మీద శ్రద్ధ తీసుకోవాలి,
శ్రద్ధ తీసుకోవాలి, తీసుకోవాలి. భూములు కబ్జా చేసుకున్న వాళ్ళ మీద ఏసీ వాళ్ళ మాదిగోళ్ళ మల్లెపూల అందరం ఉన్నాం.
శ్రద్ధ తీసుకోవాలి. ఏసీ వాళ్ళు దళితులం.
కన్నెపల్లి మండలం, జిల్లా మంచిర్యాల సంబంధించిన జనకపురానికి సంబంధించిన దళితులము 45 మందిమి 140 సర్వే నెంబర్లో మనిషికి 3 ఎకరాల భూమి సాగు చేసుకుంటున్నాం. మాకు ఇస్తాము భూములు అన్నలు కేసులు చేసిండ్రు, అన్నీ చేసిండ్రు. చివరికి అయితే మళ్ళీ వాళ్ళే బోర్డేసిండ్రు, ఎంఆర్ఓ గిరిదవారు అందరు వచ్చిండ్రు, బోర్డేసిండ్రు, ఎవరు దున్నద్దు అన్నారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే అందరూ అధికారులు అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చన్నా కానీ మళ్ళీ మా అందరు వాళ్ళే కబ్జా చేసినట్టు దున్నుకొని ఇప్పుడు వేసుకుంటారు. మేమైతే అందరం దళితులము, ఏమి లేని పేద మనుషులము. మాకు మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కుంటాళ్ళు బోర్డు పెట్టిండ్లు అని తీసిండు తెచ్చిండు. మాకు మంచిగా 3 ఎకరాలు సగ ఇయ్యలేదు. మా మొగోళ్ళు మా పోరగాళ్ళు మేము పోయి కట్టపడ్డాం. 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల పడి మనిషికి 5,000 మనిషికి 10,000 రూపాయలు పెట్టినాం. ఆ బండలు తీస్తామంటే అవి తీస్తామంటే మొట్లకు మేకలకు గొర్రెలకు కుక్కలకు అన్నిటికీ పెట్టినాం. అన్నిటికీ పెట్టినాం. ఇప్పుడు అవన్నీ మేము పెట్టలేదు, మీరేం పెట్టిందని ఈ మన ఇప్పనాగేసున్న ఈ దొర అంటాళ్ళు. ఇప్పనాగేస మమ్మల్ని సర్వం ముంచిండు. నన్ను గుంట పోని.